హాయ్ అండి. ఇదొక చిన్న పేరడీ కదా. చిన్నప్పుడు మీరు వినే ఉంటారు. మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. ఒక ఊరిలో చింతకాయల చిన్నోడు ఉన్నాడు. వాడు ఈతకాయంత ఇంటిలో కాపురం ఉంటున్నాడు. వాడు ఆపిల్ కాయంత ఆఫీస్లో పనిచేస్తున్నాడు. వాడికి జీడిపప్పు అంత జీతం. ఒకరోజు చింతకాయ అంత చిన్నోడికి జీడిపప్పు అంత జీతం వచ్చింది. దానిని తీసుకొని బీరకాయంత బీరువాలో పెడతాడు. దానికి తాటికాయంత తాళం వేస్తాడు. ఒకనాడు దొండకాయంత దొంగ దొంగతనానికి వస్తాడు. వాడు వచ్చి తాటికాయంత తాళాన్ని పగలకొట్టి బీరకాయంత బీరువా తీసి జీడిపప్పు అంత జీతం తీసుకుని వెళ్తాడు. అది చూసి మునక్కాయంత ముసలిది చింతకాయంత చిన్నోడికి చెప్తుంది. వాడు పొట్లకాయంత పోలీస్కి చెప్తాడు. పొట్లకాయంత పోలీసు దొండకాయంత దొంగని పట్టుకొని జామకాయంత జైల్లో పెట్టి కాకరకాయంత కర్రతో కొడతాడు. వాడు నేరేడుకాయంత నెత్తురు కక్కి గుటుక్కుని చస్తాడు. ఎలా ఉంది ఈ స్టోరీ? చిన్నప్పుడు మీరు చాలా వినే ఉంటారు ఇలాంటివి. ఇలాంటి పేరడీ స్టోరీసే కాదండి, రీమిక్స్ చేసిన సాంగ్స్ కూడా చిన్నప్పుడు మనం పాడుకునే ఉంటాము. కానీ అవన్నీ ఇప్పుడు గుర్తు చేసుకున్నా, మళ్ళీ వాటిని తలుచుకున్నా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. నిజంగానే ఆ రోజులు మళ్ళీ రావు. Thanks అండి. Thanks for listening.